మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ వేళ రెండు రకాల స్నాక్స్ గురించి చెప్తానండి. అదేవిధంగా ఒక ఫ్రై, ఆరోగ్యకరమైన బ్రకోలీ ఫ్రై కూడా ఎలా చేయాలి వీడియోలో చేశాను. అదే రకంగా గర్భసంచి వాపు పుండు ఉన్నవాళ్ళు నాకు మెసేజ్లు పెడుతున్నారు కదండి, వాళ్ళు అమ్మ ఏమేం తినాలి ఏం తినకూడదో మాకు కన్ఫ్యూజ్గా ఉంటుంది, మీరు కొంచెం క్లారిటీగా వీడియోస్ పెట్టండి అమ్మా అన్నారు. అందుకని వాళ్ళు అప్పుడు మరి నేను చాలా మట్టుకి ఫుడ్ విషయంలో అది తినకూడదు ఇది తినకూడదు అని చాలా పెట్టాను. తినాలి, ఎందుకంటే అలా తింటేనే ఆ ప్రాబ్లం అనేది తొందరగా తగ్గుతుంది. కొందరైతే గచ్చకాయ పొడిని కూడా వాడుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి నేను పచ్చిని చెప్పాను. మరి అదేవిధంగా వాళ్ళు కొంచెం స్నాక్స్ టైప్లో ఏదన్నా తినాలి కదా, కాబట్టి నేను ఆ స్నాక్స్ గురించి ఈవేళ చెప్తున్నాను అనమాట అండి. బయట ఆయిల్ కొనుక్కోవద్దు, తినొద్దు అన్నాను. అలా అని పప్పు నూనెలు పెట్టుకుని దాంతో స్నాక్స్ తయారు చేసుకోవాలంటే చాలా కష్టం. ఇగో చూడండి, మనం ఇవి ఉంటాయి కదా మొక్కజొన్న గింజలు, ఒక కేజీ తెచ్చుకున్నారంటే మీకు చాలా వచ్చేస్తుంది అనమాట. కొంచెం అంటే కొంచెం నువ్వుల నూనె వేసుకుని, లేదంటే నెయ్యి వేసుకోండి. అందులో కాస్తంత ఉప్పు, కారం, పసుపు, కాస్త మనకి కరివేపాకు దొరుకుతుంది కదా, కరివేపాకు వేసుకుని అందులో గుప్పుడు గింజలు వేసారంటే మీకు బోల్డన్ని పాప్కార్న్ రెడీ అయిపోతుంది అనమాట. ఎంత 5 నిమిషాలు కొంచెం దలసరి గిన్నె ఉండాలి, దలసరి గిన్నె తీసుకోండి. దలసరి గిన్నె తీసుకుంటే మనకి ఏంటంటే పాప్కార్న్ అనేది బాగా వస్తుంది అనమాట. ఒక కేజీ ఎంత 120 రూపాయలు ఎంత ఉంటుందిరా. ఒక్కసారి తెచ్చుకోండి అమ్మా, తెచ్చుకున్నారంటే మీకు అసలు చాలా రోజులు వచ్చేస్తాయి అనమాట. ఇవి మొక్కజొన్న గింజల్లో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే పోషకాలు, విటమిన్స్ కూడా చాలా ఉంటాయి అన్నమాట. మనకి కార్బోహైడ్రేట్స్ అనేది చాలా తక్కువ ఉంటాయి ఇందులో. కాబట్టి ఇవి ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. మధ్యాహ్నం కానీ లేకపోతే మార్నింగ్ మీరు టిఫిన్ అయ్యాక మీకు పొట్ట నిండా, నేను కొంచెం తక్కువ తినండి, రైస్కి సంబంధించినవి తక్కువ తినండి అన్నాను కదా. కొందరికి ఏంటంటే పొట్ట నిండినట్టుగా అవుతుంది అనమాట. అన్నం తక్కువ తిన్నా, ఇడ్లీ తక్కువ తిన్నా వాళ్ళకి పొట్ట నిండినట్టుగా అవుతుంది అనమాట. ఫ్రూట్స్ తినండి అన్నాను. ఫ్రూట్స్ తిన్నా కూడా పొట్ట నిండనట్టు అనిపిస్తున్న వాళ్ళు ఏం చేయాలంటే ఇవి చక్కగా ఒక కప్పుడు పెట్టుకోండి. కప్పుడు పెట్టుకున్నారంటే మీకు పొట్ట నిండిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. తినడానికి కూడా కమ్మగా ఉంటుంది. ప్లస్ మనకి బయట ఫుడ్లో కలిపేస్తారు కాబట్టి కల్తీ అయిపోతాయి కాబట్టి ఇవి మనకి ఏ కల్తీ లేనివి అనమాట. చక్కగా మనం పప్పు నూనెతో కానీ నెయ్యితో కానీ చక్కగా చేసుకుని కమ్మగా తినొచ్చు అనమాట. మీరు ఇంకా కారంగా కావాలనుకుంటే కాస్త మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం కారం కూడా వేసాను.
అదే పసుపు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఎంత ఒక 2 మినిట్స్లో అయిపోతుంది. మా మనవలు గొడవ పెడుతున్నారని నేను చేశాను. కారం వేయలేదు, మర్చిపోయానండి. కారం అనేది వేయలేదు, మా మనవడు తినాలి అది, అందుకని కారం వేస్తే తినడని చెప్పి కారం వేయలేదనమాట. నెక్స్ట్ పైన చల్లాను, బాబుకి తీసేసాను అనమాట. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకోండి అమ్మా. గచ్చకాయ పడి వాడిన అన్నాళ్ళైనా ఇలా చేసుకుంటే ఇదే అలవాట్లు తర్వాత తర్వాత కూడా ఇది ఈ మంచి హ్యాబిట్స్ అనమాట. గుడ్ హ్యాబిట్స్ అంటే ఇవే. మరి బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఏంటంటే ఆకలేస్తుంది, టక్కన వెళ్ళి కొట్టు దగ్గరికి వెళ్ళి బజ్జీ తెచ్చుకోవడం, అవి బ్యాడ్ హ్యాబిట్స్. పానీపూరి తెచ్చుకోవడం బ్యాడ్ హ్యాబిట్స్. చాట్లు కొనేసుకుంటారు. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మీరు కూడా ఇలా తినండి. మీరు తింటే మీ పిల్లలు తింటారు. తింటూ వాటి గురించి మీరు చెప్పాలి, ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్స్ ఇవన్నీ ఉంటాయి, కంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిది అని చెప్పగలిగిన రోజుని వాళ్ళు కూడా అదే పాటిస్తారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంకో స్నాక్స్ ఐటెం కూడా మీకు చెప్తాను చూడండి. ఇదైతే మీరు అసలు కష్టపడక్కర్లేదు అనమాట. ఏంటో తెలుసా, గుల్ల శనగలు అంటారు వీటిని. ఇవి ఒక కేజీ తెచ్చుకున్నారంటే అసలు బోల్డు రోజులు వచ్చేస్తున్నాయి. మా చిన్నప్పుడు అండి ఇవే స్నాక్స్ అంటే మాకు. మధ్యాహ్నం అయ్యేసరికి టక్కనే మాకు ఏమన్నా తినాలి, ఆకలేస్తుందమ్మా ఏమన్నా పెట్టు అంటే టక్కన ఏం చేసేవారు తెలుసా, ఒక బఠానీలు కానీ ఈ శనగలు కానీ తెచ్చి మాకు కప్పులు వేసి ఇచ్చేసేవారు అంతే. వెంటనే అట్లనే నేను చక్కగా చిన్న బెల్లం ముక్క ఏదో పెట్టుకుని తినేసేవాళ్ళం. ఎంత తిని కొద్ది తినాలనిపిస్తాయి అనమాట. ఇవి కూడా తెచ్చుకోండి, ఇందులో కూడా ప్రోటీన్ అనేది ఉంటుంది. మనకి శనగపప్పు అంత గ్యాస్ అయితే ఫామ్ అవ్వదు. కాబట్టి నేనైతే ఒక కేజీ తీసుకున్నామండి. ఎప్పుడూ ఉంటాయి మా ఇంట్లో, బఠానీలు కూడా ఉంటాయి. ఈసారి ఏంటంటే బఠానీలు దొరక్క శనగలు తెచ్చుకున్నాము. బఠానీలు కూడా తెచ్చుకోండి. ఇవన్నీ చిన్నప్పుడు అండి బఠానీలు, శనగలు, మరమరాలు ఇవే పెట్టేవారు మాకు. ఇప్పుడు ఏంటంటే పిల్లలకి ఆకలిస్తుందంటే ఒక ఇలా కొడుతున్నారు పిజ్జా, లేదంటే బర్గర్స్. ఏమున్నదండి బర్గర్లో? బర్గర్ అంటే ఏంటి, పైన దాన్ని అంటే డాల్డా వేసి రొట్టె తయారు చేస్తారు. రొట్టె తయారు చేసి అందులో మధ్యలో ఏదో కూరగాయలు అవి ఇవి పెట్టి టేస్టీ సాల్ట్లు వేసి దండిగా వేస్తారు. అవి తెచ్చుకుని మనం తింటాము. ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, పిల్లలకి పాడైపోతున్నాయి, పెద్దోళ్ళు కూడా. పిల్లలకి తెచ్చే పిల్లలు ఒక్కలే తినరు కదా, వాళ్ళంకర మనం కూడా తింటాము. పిజ్జాలు తెచ్చుకుంటారు, ఇవి పానీపూరి పట్టినంటారు ప్యాకింగ్లు, మళ్ళీ అవి కూడా ప్యాకింగ్లు వచ్చేస్తాయి. చాట్లు తెచ్చుకుని తింటాం. అలా కానీ ఇవి అలవాటు చేయడానికి ప్రయత్నం చేయండి. మా చిన్నప్పుడు అది ఇవేనండి. అప్పుడు లేక బహుశా మేము తినలేదా అనుకోవచ్చు. ఏమి పెద్దవాళ్ళు సిటీస్లో ఉండి అక్కడక్కడ, కానీ అసలు పెద్ద మా నాన్నగారు చెప్పేవారు అస్సలు తినకూడదని. ఇంక పొట్టిజాని తినేసేయండి, ఫైబర్ అనేది మీకు చాలా బాగా వస్తుందన్నమాట. ఒక గుప్పుడు తినేసరికి పొట్టంతా నిండిపోయినట్టు అయిపోతుంది అనమాట. ఇవి కూడా మధ్యాహ్నం మాటలు కాస్త గ్రీన్ టీ తాగే ముందు చక్కగా ఇవి తినడానికి ట్రై చేయండి.
అలాగే గచ్చకాయ పొడి వాడినప్పుడు ఏమవుతుందంటే వేడి చేసినట్టు ఉంటుంది అనమాట. బాగా వేడి చేస్తుందండి అది. వేడి చేస్తేనే కదా మనకు ఆ పొరత కరగాలన్నా, ఫైబ్రాయిడ్స్ కరగాలన్నా, సిస్టులు కరగాలన్నా వేడి అనేది ఉండాలన్నమాట. అలాంటప్పుడు మోషన్ అనేది టైట్గా అవ్వకుండా మనకి ఇవన్నీ కూడా కాపాడుతాయి అన్నమాట. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ గచ్చకాయ పొడి వాడి వాళ్ళు ఎవరైనా సరేనండి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ స్టైల్లో తినండి. చూడండి, ఇందులో ఏమన్నా ఆయిల్ ఉందా? నో ఆయిల్ కదా. కానీ టేస్ట్ వాటిని వీటిని పక్కన పెట్టి చూడండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇవి ఇవి చేసుకోండి. బయటవి ఏం కలుపుతారో తెలీదు, ఏ వాటర్ వేస్తారో తెలీదు. చూడండి, చిన్న బెల్లం ముక్క యాడ్ చేసుకోండి. ఐరన్ కంటెంట్, ఒక పక్క ఐరన్, ఒక పక్క ప్రోటీన్, ఫైబర్ వచ్చేసింది. వచ్చేసిందా లేదా? అంతే. ఇదిగో చూడండి, ఇవి కూడా అంతే. ఇంకా చూడండి, ఇవి స్నాక్స్ కాదు కానీ లైట్గా కర్రీ బ్రకోలీ అని, ఇవి కూడా చాలా మంచిదండి బ్రకోలీ కర్రీ. ఇందులో మంచి విటమిన్స్ ఉంటాయన్నమాట. వీటిని బ్రకోలీ కూడా ఇప్పుడు అందరికీ దొరికేస్తున్నాయి కదా, తెచ్చుకుని కాస్తంత వాటర్లో వేసుకుని లైట్ బాయిల్ చేసుకోండి. మరీ ఎక్కువ బాయిల్ చేసేయద్దు. అది కూడా ఏంటంటే డస్ట్ అది ఉంటుంది, ఏమన్నా లైట్గా ఏమన్నా పురుగులు లాంటివి ఉంటాయేమోనని వాటర్లో లైట్గా ఉడకపెట్టుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. మనం కర్రీలో చేసుకుంటే ఆ టేస్ట్ అనేది ఒకలా ఉంటుంది. లేదంటే జస్ట్ ఇలా ఫ్రై చేసుకుని ఇది కూడా స్నాక్స్లా తినేయచ్చు మీరు. లేదు అనుకుంటే కాస్త అన్నంలో కొంచెం అన్నం వేసుకుని కర్రీ ఎక్కువ వేసుకుని కలుపుకు తింటానికి ట్రై చేయండి. ఇదిగో నూనె కూడా చూడండి, కొంచెం వేసుకుని కొంచెం ఫ్రైలు అనేసరికి మనం ఇంచుమించు నేను ఒక 20 గ్రాములు వేసానేమో అండి, 2 స్పూన్లు అనమాట. టేబుల్ స్పూన్లు 2 స్పూన్లు వేసుకుంటే కమ్మగా ఉంటుంది. నువ్వుల నూనె లేదా నెయ్యి, నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది అనమాట. నేనైతే నువ్వుల నూనె వేసుకున్నాను. కొంచెం కరివేపాకు, కరివేపాకు దొరుకుతుంది కాబట్టి నేను చెప్పాను కదా, కరివేపాకు అనేది మీరు చాలా ఎక్కువగా వాడటానికి ట్రై చేయండి. ఇంచుమించు పచ్చళ్ళు చేసుకోండి, లేదా పొడులు చేసుకోండి. ఇంకా మీకు బ్లడ్ కావాలి అనుకున్న వాళ్ళు కరివేపాకుని దంచుకుని ముద్దలు చేసుకుని దాన్ని టక్కన మింగేసినా కూడా మీకు బోల్డంత బ్లడ్ వచ్చేస్తుంది అనమాట. బ్లడ్ ఎప్పుడైతే ఉందో ఏ వ్యాధి అయినా సరేనండి తొందరగా తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటామన్నమాట. వస్తాయి డిసీజెస్ అనేవి కామన్, ఇన్ఫెక్షన్స్ వల్ల కంపల్సరీ వస్తాయి, అవి తగ్గిపోతాయి అన్నట్టు. ఇవి వాటర్ తీసేసి జస్ట్ పసుపు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ ఫ్రై చేసి అక్కర్లేదు బ్రకోలీని. అట్లే పచ్చివే తినేస్తారు వాళ్ళైతే.
అమెరికన్స్ అదే విదేశీ వాళ్ళు అయితే పచ్చివి అలా జస్ట్ బాయిల్ చేసుకుని ఉప్పు అలా పెప్పర్ జల్లుకుని తినేస్తారు. అవి చాలా మంచిదట ఆరోగ్యానికి. మనం అలా తినలేం కాబట్టి ఇలా చేసుకుని మామూలుగా ఇదిగో చూడండి, నేనైతే ఇదండి వేరుశెనగ కారం పొడి అనమాట. వేరుశనగలు వేయించేసి అందులో ఎండుమిరపకాయలు వేసి కొంచెం జీలకర్ర వేసి నేను పొడి చేసుకుని అది వెల్లుల్లి ఈ వేరుశనగ కారం అంటాను నేను. అలాగే నువ్వుల కారం, నువ్వులతో కారం చేసుకుంటాను, చోట పెట్టుకుంటాను. ఒక్కొక్క కూరని బట్టి ఒక్కొక్కటి వేస్తాను అనమాట. అందులో ఒక మనం 4-5 రేకలు వెల్లుల్లిపాయలు వేసుకుని కాస్త కొంచెం సాల్ట్ వేసుకుని, నాకు కాస్తంత అంటే మాకు ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయింది అనమాట. కొందరైతే కాస్త కాస్త తగ్గించండి అనేసి కామెంట్ పెట్టినా పెడతారు. అందుకని కొంచెం 4 రేకలు వెల్లుల్లిపాయలు వేస్తానన్నమాట. భాష అనేది ఏంటంటే అండి, ఒక్కో ప్రాంతానికి కొన్ని మాటలు ఉంటాయి, అవే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అవే పట్టుకుని వేరే వాళ్ళు కాస్తంత కూసంత ఇవి మాటలు అనేది కామన్గా మాట్లాడుకునే మాటలు అనమాట. ఆ ఏరియాని బట్టి ఒక్కోలా వచ్చేస్తే అవి వెంటనే కామెంట్ చేస్తూ ఉంటారు చాలామందిని. దయచేసి అలా చేయకండి అమ్మా, ఎవరి భాష వాళ్ళదే. ఇదిగో దాన్ని అయితే మిక్సీ చేసేసాను. చూసారా, లైట్గా బాయిల్ అనమాట. మనం పడి పడి వేయించకూడదు ఏదైనా సరేనండి. విపరీతంగా వేయించేసారంటే అందులో మొత్తం లాస్ అయిపోతాయి విటమిన్స్ అనేవి. ఫ్రైలు చేస్తారు కొందరు, మాడేపేస్తారు. అసలు అలా వేస్ట్ అది, ఇంక తిన్నా ఒకటి తినకపోయినా ఒకటి. లైట్ బాయిల్లో ఎప్పుడైనా సరే ఫ్రైలు అనేవి లైట్ బాయిల్లో చేసుకోవడానికి ట్రై చేయాలి. ఎలా అంటే ఇప్పుడు బెండకాయ కూర ఉందనుకోండి, అది కూడా హాఫ్ బాయిల్ అయితేనే చాలా టేస్ట్ ఉంటుంది. నేను రేపు ఎల్లుండో పెడతాను చూడండి. లైట్ బాయిల్ చేస్తాను నేను, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి డిఫరెంట్ చూడండి. ఏదైనా బాగోదని ఫిక్స్ అవ్వకూడదు. ఒక్కసారి దాన్ని నెయ్యి వేసుకుని లైట్ బాయిల్ చేసి లైట్గా ఫ్రై చేసుకుని తిని చూడండి. చూస్తే ఆ టేస్ట్కి మళ్ళీ మీరు ఖచ్చితంగా అదే చేసుకోవాలనిపిస్తుంది అనమాట. ముందు చూడటానికి బాబోయ్ ఏం తింటావులే అంటే ఒక ఫుడ్కి అలవాటు పడిపోతాం కదా, పడిపోయి మనం ఏమనిపిస్తుంది అంటే ఆ బాగోదు బాబోయ్ అంటాం. కానీ ఒక్కసారి ట్రై చేయండి. నేను పచ్చిం పచ్చిం అంటాను కానీ అన్నీ టేస్టీవేనండి. వేరుశనగ చూడండి పొడి టేస్టీ కదా, నువ్వుల నూనె ఇంకా టేస్ట్, నెయ్యి ఇంకా ఇంకా టేస్ట్ అసలు అనుకుంటారు. అమ్మో పచ్చిం ఎవరు చేస్తారు బాబు అంటారు. కానీ ఈ డిఫరెంట్ ఫుడ్ తిన్నారు అంటే పక్క హెల్త్ పక్క టేస్ట్ కూడా ఉంటుంది. నేను కూడా టేస్ట్ లేకుండా మాత్రం తినలేరండి. ఎంత ఒక రోజంటే ఏదో కష్టంగా తింటాం కానీ నిరంతరం టేస్ట్లెస్ తినాలంటే ఎవరి తరము కాదు. కానీ ఈ స్టైల్లో మార్చుకుని తినడానికి ట్రై చేయండి.
ఇప్పుడు బాగా ఉడకపెట్టేసిన కూరలు ఒక నీసుకి సంబంధించినవేనండి, కాస్త ఎక్కువ వండుకోవాలి. ఎందుకంటే అందులో బ్యాక్టీరియా ఉంటుంది, వైరస్ లాంటివి ఉంటాయి కాబట్టి దాన్ని అవి ఎక్కువ ఉడకబెడితేనే అవి చనిపోతాయి. అవి మనకి ఒక ప్రోటీన్ కోసమే అది తింటాం, టేస్ట్ కోసం తింటాం కాబట్టి పర్వాలేదు. కానీ కాయగూరలు అనేది అలా కాదు, ఇందులో విటమిన్స్ అనేది సమృద్ధిగా ఉంటాయి. ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ ఏదైనా సరే తక్కువ శాతం వండుకోవడానికి ట్రై చేయాలి. ఎక్కువ ఉడకబెట్టేసిన వల్ల అందులో ఒక ఫైబర్ తప్ప విటమిన్స్ ఉండవు, ఏమీ ఉండదు అనమాట. కాబట్టి ఫస్ట్ మనం ఫుడ్ ఎలా వండుకోవాలనేది ముందు నేర్చుకోండి. ఈ అలవాట్లు మీ పిల్లలకు కూడా వస్తే అది గమనించుకోండి. చక్కటి అలవాట్లు అనమాట ఇవి. అసలు ఈ కర్రీ అయితే ఉందండి, అసలు నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు ఈ స్టైల్లో ట్రై చేయండి. నిజంగా నాకు కామెంట్ అయితే పెడతారు, ఎంత బాగుందండి అనేసి. మా ఇంట్లో అందరూ కూడా ఫిదా అయిపోయారనమాట ఈ టేస్ట్కి. పైన మీకు ఇంకా టేస్ట్ కావాలనుకుంటే జస్ట్ ఒక్క 2 డ్రాప్స్ నెయ్యి యాడ్ చేసుకోండి, ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట. ఈ స్టైల్లో చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చేస్తే నేను వెంటనే మీకు రిప్లై ఇస్తాను. నేను కామెంట్స్ ఎక్కువ చూస్తాను, ఎందుకంటే నాకు లైక్ల కన్నా కామెంట్స్ ఇష్టం కాబట్టి. మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Bye bye.